ఇప్పుడు కావ్య వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో కొంచెం యాక్టివ్గా ఉంటుంది, అది మనందరికీ తెలిసిందే కదా. ఎందుకంటే పోస్ట్ మీద పోస్ట్ పెడుతుంది. ఫస్ట్ ఒక పోస్ట్ ఏమో ఫస్ట్ లవ్ your self అంటే ఫ్లై అని చెప్పి పోస్ట్ పెట్టింది. దానికి ఒక బేబీ ఉయ్యాలు ఊగుతున్నట్టు అట్లా డాల్ ఒక ఉయ్యాలు ఊగుతున్నట్టు అట్లా పెట్టింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పోస్ట్ పెట్టింది, అదేంటంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. అంటే తను క్వశ్చన్ వేసుకున్న ఆన్సర్స్ కోసం ఎదురు చూస్తున్నట్టు, క్వశ్చన్ ఆన్సర్స్ తనే చెప్తున్నట్టు అట్లా ఒక పోస్ట్ పెట్టింది అనమాట. యాక్చువల్గా ఇప్పుడు కావ్య గురించి బయట నెగిటివ్ ప్రచారం ఎక్కువైపోయింది.
ఆ ప్రచారం అసలు ఏంటంటే.
ఏంటంటే మీరు సిక్స్ ఇయర్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, నిఖిల్ గురించి మీకు తెలియలేదా? నిఖిల్ అసలు ఎవరితోనూ అంత క్లోజ్గా ఉండడు. అంటే యాక్చువల్గా మాట్లాడతాడు, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటాడు, అంత క్లోజ్గా ఉండడు. కానీ మీరు ఎందుకో తన్ని బాగా నెగిటివ్గా అర్థం చేసుకున్నారు. ఎంత నెగిటివ్గా అర్థం చేసుకున్నారంటే ఇప్పుడు యష్మితో మాట్లాడుతుంటే కూడా అంటే నేను ముందే చెప్పాను కదా ఇట్లానే ఉంటారని చెప్పి అని చెప్పి పెడుతున్నారు. నేను యాక్చువల్గా ఇప్పుడు పెడుతున్నాయి కూడా నేను నా ఓన్ థింకింగ్ కాదు, బయట ప్రచారాలు అంటే ఏమేమి సర్క్యులేట్ అవుతున్నాయి వాటి గురించి మాత్రమే నేను పెడుతున్నాను. మళ్ళీ నాకు కింద కామెంట్స్ వస్తే మీరు కావ్య గురించి ఎట్లా మాట్లాడుతున్నారు, ఎవరి లైఫ్ వాళ్ళది కదా అన్నారు. ఎవరి లైఫ్ వాళ్ళదే, నేను చెప్తుంది ఇప్పుడు బయట ఏమేమి ప్రచారం అవుతుందో అది మాత్రమే చెప్తున్నాను. ఓకే, కావ్య వచ్చేసి క్వశ్చన్ ఆన్సర్స్ ఏం పెట్టిందంటే మీరు తింటున్నారా లేదా, మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఇవన్నీ మీ పర్సనల్, ఎవరిని అడిగినా కూడా మీరు చెప్పాల్సిన అవసరం లేదు. కొంతమంది మీరు ఇప్పుడు నిఖిల్తో చెయ్యట్లేదు ప్రోగ్రామ్స్, ఇంతకుముందు ఓన్లీ నిఖిల్తోనే చేసేవాళ్ళు, ఇప్పుడు రొమాంటిక్గా కొన్ని సాంగ్స్ కూడా చేస్తున్నారు, ఇంతకుముందు నిఖిల్తో తప్ప ఇట్లాంటి సాంగ్స్ ఎవరితో చేసేవాళ్ళు కాదు, ఇట్లాంటివన్నీ క్వశ్చన్లు అడుగుతున్నారు. యాక్చువల్గా నా పర్సనల్ నా పర్సనల్ వాటిల్లో నేను ఎవరి గురించి ఆలోచించను, ఎవరే నెగిటివ్ ప్రచారాలు చేసినా ఎంత నెగిటివ్గా మాట్లాడినా నేను ఆలోచించను. ఎందుకంటే నాకంటూ ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది కదా అని చెప్పి పెట్టిందనమాట పోస్ట్. అంటే మీరు తింటున్నారా లేదా, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి పట్టించుకునేంత టైం ఎవరికి ఉండదు. కానీ మీ మీద నెగిటివ్ ప్రచారం చేసే టైం అయితే చాలా ఉంటుంది అందరికీ, కానీ వాటిని పట్టించుకోకూడదు. పట్టించుకోకుండా ముందుకెళ్ళండి. వాళ్ళే కాదు, నెగిటివ్ వాళ్ళే కాదు, పాజిటివ్ వాళ్ళు కూడా ఉంటారు. మీ గురించి మంచిగా చెప్పేవాళ్ళు, మంచిగా మీ గురించి మాత్రమే ఆలోచించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ గురించి ఆలోచించండి, అప్పుడు మీకే పాజిటివ్నెస్ వస్తుంది అని చెప్పి అట్లా ఒక పోస్ట్ పెట్టిందనమాట. ఆ పోస్ట్ కూడా ఇప్పుడు కామెంట్స్ ఎట్లా ఉన్నాయంటే, అంటే మీరు ఇంతకు ముందు మాత్రం ఇట్లాంటివి ఏం పెట్టలేదు, ఇప్పుడు పెడుతున్నారు, అంటే మీరు నిఖిల్ యష్మి ఇద్దరు మాట్లాడుకుంటున్నారు అంటే యాక్చువల్గా ఏమైందంటే ఫ్రెండ్షిప్ థీమ్ అయిపోయిన తర్వాత బయట వాళ్ళిద్దరు పార్టీ చేసుకున్నారట. అది సోషల్ మీడియాలో కొన్ని చోట్ల వైరల్ అయింది. అంటే పెట్టలేదు యాక్చువల్గా వాళ్ళ పోస్టులు పెట్టలేదు, ఫొటోస్ ఏం పెట్టలేదు, కానీ బయట మాత్రం ఎట్లా ప్రచారం అయిందో తెలియదు. యాక్చువల్గా నిజంగా పార్టీ చేసుకున్నారో లేదో కూడా తెలియదు. అంటే యష్మి నిఖిల్ వచ్చేసి ఫ్రెండ్షిప్ థీమ్ అయిపోయిన తర్వాత బయట జస్ట్ కలిసి పార్టీ చేసుకున్నారని చెప్పి అదొకటి ప్రచారం అయింది. అంటే వాటి గురించి మీరు ఆలోచిస్తున్నారా, అంటే మీ గురించి పట్టించుకోవట్లేదు, బయట పార్టీలకి వెళ్తున్నారని చెప్పి ఆలోచిస్తున్నారా, వాటి గురించి జరుగుతున్నాయి ప్రచారాలు. బట్ చూద్దాం, అంటే ఇది ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు.